Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో స్టోరీ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం నాలుగు. అవని, అబ్బాయి ఎందుకు వచ్చినట్టు? నీతో ఏం మాట్లాడినట్టు? నువ్వు దాచకుండా నిజం చెప్పు ఆమెను నిలదీసింది. నిజం చెప్పలేక, అబద్ధం చెప్పడం చేతకాక, ఎలా తప్పించుకోవాలో తెలియక గుటికలు మింగింది అవని. అబ్బా అక్కా! నువ్వు మరీ ఇలా అవనిని నిలబెట్టి నిలదీయడమేమీ బాగోలేదు. ఎంతైనా అతడు దీనికి కాబోయే భర్త. ఏవో పర్సనల్ విషయాలు ఉంటాయి కదా! అవన్నీ మనకి చెప్పాలి అంటే ఎలా కుదురుతుంది చెప్పు? ఒకవేళ ఇది ఇప్పుడు మన బలవంతం మీద చెప్పినా అతనికి కోపం రావచ్చు. ఇలా మన పర్సనల్ విషయాలు ఇతరులతో షేర్ చేసుకుంటావా అని రేపొద్దున వీళ్ళిద్దరి మధ్య గొడవకి కారణం కావచ్చు. వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఏర్పడవచ్చు. అదంతా ఇప్పుడు అవసరమా చెప్పు? అయినా చెప్పే విషయమైతే అది మనం అడగకుండానే చెప్పేది కదా! చెప్పడం లేదు అంటే మనం అర్థం చేసుకోవాలి. మనకు మాత్రం ఉండవా ఏంటి ఇలాంటి సీక్రెట్లు? అన్నీ అందరికీ చెప్తున్నామా? అలాగే అతడు ఏదో చెప్పి తన మనసుని షేర్ చేసుకోవడానికి వచ్చి ఉంటాడు. ఈ మాత్రం దానికి ఇంత పంచాయితీ అవసరమా? ఒక్కసారి దాన్ని చూడు అది ఎలా అతడు చెప్పేది మనకు చెప్పలేక అలాగని దాచనూ లేక ఎంత అవస్థ పడుతోందో బేలగా ఉన్న అవని ముఖాన్ని చూసి జాలిపడిన సుజాత ఇక ఈ విషయం వదిలెయ్. ఇప్పటికి బాగా చీకటి పడింది. మళ్ళీ ఉదయం తొందరగా లేవాలి. ఇక మనం పడుకుందాం. దాన్ని పడుకోనిద్దాం అన్న సుజాత తాము పడుకోవడానికి అక్కడే అవని మంచం పక్కన నేలమీద పక్కలు పరిచింది. అది చూసి నాకు ఇంకొంచెం పని మిగిలి ఉంది. నేనది చూసుకొని వస్తాను. మీరు పడుకోండి చెప్పేసి వెళ్ళింది మధుమతి. పిన్నీ మీరు కూడా ఇక్కడే పడుకుంటున్నారా? బుర్ర గోక్కుంది అవని. అవునే! ఇంకా ఎక్కడా స్థలం లేదు మరి. అన్ని గదులూ నిండుకున్నాయి. చివరికి హాల్లో కూడా ఖాళీ లేదు. అయినా ఇప్పుడు మేం పడుకోవడం వల్ల నీకు వచ్చే ఇబ్బందేంటి? కొంపదీసి అర్జున్ మళ్ళీ వస్తానన్నాడా ఏంటి? చిలిపిగా అడుగుతూ కన్ను గీటింది సుజాత. పో పిన్నీ నువ్వు మరీను. నన్ను ఊరకనే ఆట పట్టిస్తున్నావ్ సిగ్గుపడి మంచంమీద వాలి ముసుగు తన్నింది అవని. ఇంకేం వస్తాడు? వస్తే మాత్రం మనం రానిస్తామా ఏంటి? కోపంతో గయ్యుమన్న దమయంతి ఆవలిస్తూ చాపమీద నడుము వాల్చింది. ఏం రాడులే అక్కా! నేనేదో ఊరికే జోక్ చేశాను. నువ్వు అదే మనసులో పెట్టుకొని కాపలా కాస్తూ నిద్రకు దూరమయ్యేవు. అసలే రేపు ఉదయం మనకి బోలెడు పనులున్నాయి అన్న సుజాత ఆవలిస్తూ ఇలా కళ్ళు మూసుకోగానే అలా నిద్రలోకి జారుకుంది. వీళ్ళిక్కడ పడుకోకుండా ఉండి ఉంటే బాగుండేది. నేను ఆ పేపర్లు చదవడానికి వీలుపడేది. ఇప్పుడెలా? వాటిని బీరువాలో నుండి తీయడానికి లేదు. చదవడానికి లేదు అనుకున్న అవనికి నిద్ర పట్టలేదు. మనసంతా అలజడితో నిండి ఉంది. పెళ్ళి పెట్టుకోవడానికి ముందు చెప్పకుండా ఇప్పుడు ఇలా వచ్చి అర్జున్ నా చేత ఎందుకు సంతకాలు చేయించుకున్నాడు?
అసలతనికి ఏంటి ప్రాబ్లమ్? నా మీద అనుమానమా? లేక అపనమ్మకమా? అలా అయితే దేనికి సంబంధించి అయి వుంటుంది? ఎంత ఆలోచించినా ఆమెకు సమాధానం దొరకలేదు. అలా అని ఆలోచనలు ఆగడం లేదు. నిద్రపట్టక మంచంమీద అటూ ఇటూ దొర్లింది. ఇక లాభంలేదు. భరణం అంటే ఏమిటో గూగుల్లో సెర్చ్ చేస్తాను అనుకుని సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఆమె ఇలా గూగుల్ ఓపెన్ చేసిందో లేదో అలా తల్లి మధుమతి గదిలోపలికి వచ్చి నువ్వింకా నిద్రపోలేదా? ఇంత రాత్రివేళ ఎవరితో చాటింగ్ చేస్తున్నావ్? అర్జున్ తోనేనా? చేసింది చాలు ఇలా ఇవ్వు అని ఆమె చేతిలో నుండి సెల్ ఫోన్ విసురుగా లాక్కొని ఆమెకు అందనంత దూరంగా పెట్టింది. ఇటు నువ్వు నిద్రపోక అటు అతన్ని నిద్రపోనివ్వక రాత్రంతా ఇలా చాటింగ్ చేసుకుంటూ మెలకువతోనే ఉంటారా? అలా అయితే రేపు ఉదయానికి మీ ముఖాలు వాడిపోతాయి. ఎంత మేకప్ తో కవర్ చేయాలని చూసినా మీ ముఖంలో కళ వుండదు. చూసినవాళ్ళు అయ్యో వీళ్ళకి పెళ్ళి ఇష్టం లేదేమో అనుకుంటారు. అయినా ఇంకెంతసేపు? రేపు ఈ పాటికి పెళ్ళయిపోయి నువ్వు మీ అత్తవారింట్లో అర్జున్ పక్కన ఉంటావ్. అంతవరకు కాస్త ఓపిక పట్టు. ఈ మాత్రం విరహం కూడా మధురమే. ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ నిద్రపో అని ఆమె అవనికి క్లాస్ పీకింది. మధుమతి అవనికి ఎప్పుడు ఏం చెప్పాలని చూసినా రెండు మాటలు చెప్పగానే అమ్మా ఇక ఆపుతావా అని మధ్యలోనే కట్ చేసేది. అలాంటిది ఈరోజు తన తల్లి ఇంతసేపు మాట్లాడినా ఒక్క మాట కూడా అనలేదు. గమ్మున పడుకొని ఉంది. దాంతో మధుమతి అనుకుంది ఇది నిజంగానే అర్జున్తో చాటింగ్ చేస్తోందని. బాగా లేటయింది. పైగా ఉదయం నుండి తీరిక లేకుండా పనులతో అలసిపోయి ఉన్న ఆమె ఇలా పడుకోగానే అలా నిద్రపోయింది. మనశ్శాంతి కరువైన అవనికి మాత్రం నిద్ర దూరమైంది. కారు సీటుకి తలను ఆనించి రిలాక్స్గా కళ్ళు మూసుకొని చిన్న కునుకు తీశాడు అర్జున్. ఇల్లు రాగానే కారును ఆపిన ఉదయ్. మామా ఇక నేను నా రూమ్కి వెళ్ళి పడుకుంటాను. ఇక్కడ పడుకున్నా నాకు నిద్ర పట్టదు. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి వస్తాను. కారు నాతో పాటు తీసుకెళ్తున్నాను. వచ్చేటప్పుడు తెస్తాను అన్నాడు. వెళ్దువులేరా ఏమిటా తొందర? నాకో చిన్న పని వుంది. నువ్వది చేసిపెట్టాలి అన్నాడు. ఏ పని? అయినా రేపే కదా అలాగే చేస్తాను అన్నాడు ఉదయ్. రేపు కాదురా ఇప్పుడే చెయ్యాలి అన్న అతడు తన అగ్రిమెంట్ పేపర్స్ని ఉదయ్ చేతిలో పెట్టాడు. వాటిని చూస్తూ వీటిని నేనేం చేసుకోవాలి? అయోమయంతో అర్జున్ని చూశాడు. వీటిని ఇప్పుడే తీసుకెళ్ళి లాయర్ కివ్వు. రేపు మా పెళ్ళి జరిగేలోపు ఇవి రిజిస్టర్ అవ్వాలని అతనికి చెప్పు. ఆల్రెడీ నేను ఫోన్ చేసి చెప్పాననుకో అయినా నువ్వు ఒకసారి గుర్తు చెయ్ అన్న అతడు కారు డోర్ తీసుకుని కిందకి దిగాడు. రేపు పెళ్ళయ్యే లోపు కదా రేపు ఉదయం వెళ్ళి ఇచ్చి వస్తాను. ఇప్పుడు నన్ను పడుకోనివ్వు. నిద్ర వస్తోంది ఉదయ్ ఆవలించాడు. అదేమీ కుదరదు. ఇప్పుడే వెళ్ళి ఇచ్చేసిరా. నువ్విప్పుడు వెళ్ళి నీ రూమ్లో పడుకుంటే ఎప్పటికో లేస్తావు. ఆపాటికి టైమయిపోతుంది. కాబట్టి ఇప్పుడే వెళ్ళు అంటూ ఇంతవరకు పట్టుకొని ఉన్న కారు డోర్ని విసురుగా వేశాడు.
అది చేసిన సౌండ్ కి ఉలిక్కిపడిన ఉదయ్. నీకు పెళ్ళి అనగానే మైండ్ దొబ్బింది. వేళాపాళా లేకుండా ఏవేవో పనులు చెబుతున్నావ్. అంతేకాదు అన్నీ తింగరి పనులు చేస్తున్నావ్. ఇప్పుడు నువ్వు అవని దగ్గరికి వెళ్ళి రొమాంటిక్గా నాలుగు మాటలు మాట్లాడి వచ్చావని నేను అనుకోవడం లేదు. ఇదిగో ఇలాంటి ఏదో చెత్త పని చేసి ఉంటావని నాకనిపిస్తోంది కోపంతో అన్న ఉదయ్ పళ్ళు నూరాడు. ఎక్కువ వాగకు. వెళ్ళి చెప్పిన పని చెయ్ విసుక్కున్నాడు అర్జున్. నీకేంటి? ఇలాగే చెప్తావ్. చేసేవాళ్ళకు తెలుస్తుంది అది ఎంత కష్టమో. అరే అసలే ఆ లాయర్ గారి గేటు దగ్గర ఆల్ సేషన్ కుక్క వుంటుంది. అది బాగా ఆకలిమీద వున్నట్టుంది. నన్ను చూసిన దగ్గర్నుండి దానికి ఏమనిపిస్తుందో కానీ నన్ను పీక్కు తినాలని చూస్తోంది. ఇందాక ఇవి తీసుకురావడానికి వెళ్ళినప్పుడే దాని నుంచి తప్పించుకోవడానికి నానా అవస్థ పడ్డాను. ఇదంతా నీకు పట్టదు. చెప్పిన పని చేసుకుని రమ్మని ఆర్డర్ పాస్ చేస్తావ్. నాకు నువ్వేదో బాస్ అయినట్టు, నువ్విచ్చే జీతం రాళ్ళతో నేను బ్రతుకుతున్నట్టు వెటకారంగా అన్న అతడు. ఇప్పుడు అక్కడికి వెళ్తే నేను తిరిగి వస్తానా? ఖచ్చితంగా రాను. ఇందులో నాకెలాంటి డౌటూ లేదు. ఇంత రాత్రివేళ వాళ్ళ ఇంటిముందు తచ్చాడితే ఏ దొంగోడో అనుకుని గస్తీ తిరుగుతున్న పోలీసులు నన్ను పోలీసు వ్యాన్ ఎక్కిస్తారు. ఆ తర్వాత నేను ఫలానా అని ఎంత చెప్పినా వాళ్ళు నమ్ముతారా? నమ్మరు సరికదా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ట్రీట్ మెంట్ మొదలుపెడతారు. అక్కడ నాకు చావు మేళం. ఇక్కడ నీకు పెళ్ళి మేళం. బాగుంది. నీ ఫ్రెండ్ నైన పాపానికి ఇదే నాకు తగిన శాస్తి. నాకిలా జరగవలసిందే అని కోపంతో పళ్ళు పటపటలాడించాడు ఉదయ్. చిలిపిగా కన్నుకొట్టి అంతేగా? అనేసి ముసిముసిగా నవ్విన అర్జున్ పో మామా! పొయ్యి ముందు పని చూడు ఉదయ్ ఎంత కోపంతో అన్నాడో అర్జున్ అంత కూల్ గా చెప్పాడు. ఒరేయ్ శాడిస్టు వెధవా! మిత్రద్రోహి! కావాలని నన్ను ఏడిపిస్తున్నావ్ కదూ! అని ఏడుపు ముఖం పెట్టిన ఉదయ్. చెప్తా నీ పని చెప్తా అని వేలు చూపించి. ముందు ఈ పెళ్ళి కానీ అప్పుడు అవని చేతిలో నిన్ను ఇరికించి నువ్వు ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంటుంటే నేను చూసి ఇలాగే ఎంజాయ్ చేస్తా ఉడుకుబోతుతనంతో అన్న అతడు కారుని రివర్స్ తిప్పి ఆ లాయర్ ఇంటి వైపు పోనిచ్చాడు. అర్జున్ చిన్నగా నవ్వుకుని తన గదికి వచ్చాడు. కొన్ని రోజులనుంచి పడ్డ టెన్షన్ అంతా ఇప్పుడు అతనిలో లేదు. తను అనుకున్న పని అవ్వడంతో గుండె బరువు తగ్గింది. మనసు తేలికగా వుంది. హుషారుగా ఈల వేసుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మంచంమీద వాలాడు. తన టెన్షన్ ని అవనికి ఫార్వర్డ్ చేసిన అతడు పడుకోగానే హాయిగా నిద్రపట్టింది. అటు అవనికి మాత్రం కలత నిద్ర. ఇటు అర్జున్ కి కమ్మని కలల నిద్ర. ఇంకా తెల్లవారనే లేదు. ఆ పెళ్ళి ఇంట్లో సందడి మొదలైంది. బంధువులందరూ లేచి స్నానాలు అవి చేసి డ్రస్సప్ అవుతున్నారు. ఈ గోలకి అవనికి మెలకువ వచ్చింది. తన రెండు అరచేతులని ఒకదానిలో ఒకటి రుద్ది కళ్ళు ముందు పెట్టుకుని మెల్లిగా కళ్ళు తెరిచి తన అరచేతులను చూసింది. అలా చెయ్యడం ఆమె చిన్నప్పటి తన నానమ్మ దగ్గర నేర్చుకుంది. ఇక అప్పటినుండి రోజూ అలాగే కళ్ళు తెరిచేముందు తన అరచేతులను చూస్తుంది. ఇప్పుడు అదే పని చేసింది. అలా చూసుకుంటున్న ఆమెకి ఆ అరచేతుల్లో అర్జున్ ముఖం కనిపించింది. నిద్రలో చెదిరిన ఆమె పైటచాటు ఎద చిరుసవ్వడి చేసింది. ఆమె పెదవులు అప్పుడే విచ్చుకున్న గులాబీలు అయ్యాయి. ఈరోజు మా పెళ్ళి కదూ! అనుకోగానే సిగ్గు ఆమెని తొలిమంచు తెరలా కమ్మేసింది. లజ్జాభారంతో అరచేతుల నడుమ తన ముఖాన్ని దాచింది. ఇంకా బాలభానుడు నింగిలో తొంగిచూడలేదు. అయినా ఆ ఉషోదయపు అరుణిమ ఆమె నునులేత బుగ్గల్లో తణుకులీనింది. తియ్యని బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. ఇంతలో అవనీ లేచావా? అంటూ ఆమె పిన్ని సుజాత వచ్చింది. ఆఁ పిన్నీ అంటూ పడుకుని ఉన్నది కాస్త లేచి కూర్చుంది. నువ్వు త్వరగా బ్రష్ చేసుకుంటే నలుగు పెట్టి నీకు స్నానం పొయ్యాలి. అవతల ముహూర్తానికి టైమవుతోంది. ఇంకా నిన్ను రెడీ చేయడానికి బ్యూటీషియన్ ఎప్పుడు వస్తానంది? మెసేజ్ ఏమైనా పెట్టిందా చూడు అంటూ అక్కడ రాత్రి పడుకోవడానికని కింద పరుచుకున్న పక్కబట్టలన్నీ తీసి మడత పెట్టింది ఆమె. అవని ఫోన్ చెక్ చేసి హాఫ్ ఎన్ అవర్ లో వస్తున్నట్టు మెసేజ్ పెట్టింది పిన్నీ అన్న ఆమెకి బ్యూటీషియన్ మెసేజ్ తో పాటు మరో మెసేజ్ కనిపించింది. అది అర్జున్ ది అని తెలియడంతో ఆమె మనసు తూనీగలా గాలిలో చక్కర్లు కొట్టింది. గుడ్ మార్నింగ్ డియర్, నీకోసం కళ్యాణ మండపంలో ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటాను. నిన్ను నాదాన్ని చేసుకోవడం కోసం అన్న మెసేజ్ తో పాటు ఒక రొమాంటిక్ ఎమోజీ అర్జున్ దగ్గర్నుండి ఓ పది నిమిషాల ముందు వచ్చింది. అంతలోనే రాత్రి అగ్రిమెంట్ పేపర్ల మీద అర్జున్ సంతకం పెట్టించుకున్న విషయం గుర్తుకు వచ్చి అవని మనసు భారంగా మారింది. హుం అనుకుని లేచి ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్ రూమ్కి వెళ్ళింది ఆమె. అవని గదిలో నుండి తన పిల్లలు పడుకున్న గదికి వచ్చిన సుజాత చిన్నీ, పింకీ ఇంకా పడుకునే ఉన్నారా? లేవండి అంటూ వాళ్ళిద్దరి భుజాలు భుజాల మీద తట్టింది. అబ్బా ఉండమ్మా అప్పుడేనా అన్నారు ఇద్దరూ ఒకేసారి నిద్రమత్తుతో. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, దీంతో పాటు ఇస్తున్న మిగతా రెండు స్టోరీస్ కూడా చూసేయండి. మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.